పిఎం జన్మన్ ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద అది ఓట్లు పడే దారులు కాదు, ఒక లక్ష మందికో పా పాతిక వేల మందికో ఉపయోగపడే రోడ్లు కాదు. కానీ అభివృద్ధి పథంలో అందరూ బాగుండాలి, అందరూ దీంట్లో భాగస్వామ్యం తీసుకోవాలి అని ఒక సదుద్దేశంతో ఈ పిఎం జన్మన్ కింద ప్రధానమంత్రి గారు దగ్గర నుంచి పిఎం జన్ జన్మన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మనకు వస్తే, యాభై కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి, నరేగా నుంచి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ రోజున అడవి తల్లి బాటని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రహదారులు వేయని గ్రామాలకి ఈ రోజున డోలీ మోతలతోటి ఇబ్బందులు పడుతున్న ఆ పరిస్థితిని తొలగిస్తూ రవాణా లేని ఏజెన్సీ గ్రామాలని రోడ్లతో కలుపుతున్నాం. ఈ రహదారులు కేవలం ప్రయాణ సౌలభ్యం కోసం మాత్రమే కాకుండా ఎకో టూరిజం అభివృద్ధికి, యువతకి ఉపాధి అవకాశాలకి మార్గం వేస్తున్నాయి. ప్రకృతి సౌందర్యాన్ని కాపాడుతూ నిర్మించిన ఈ మార్గాలు మన రాష్ట్ర అభివృద్ధికి గర్వకారణంగా నిలుస్తున్నాయి. ప్రాజెక్టులు పర్యావరణ సమతుల్యతకు భంగం కలగకుండా ముందుకు సాగేందుకు అటవీ అనుమతులతోనే అత్యంత జాగ్రత్తతో ప్రణాళికలు రూపొందిస్తూ కొనసాగిస్తున్నాం. మోదీ.